పుష్ప సినిమాలో అల్లు అర్జున్ నీయవ్వ తగ్గేదేలే అంటూ ఎలా దూసుకెళ్లాడో ఇప్పుడు మోడీ కూడా ట్రంప్ విషయంలో అస్సలు తగ్గట్లేదు. నువ్వు ఫిఫ్టీ వేస్తే నేను హండ్రెడ్ వేస్తా, నువ్వు హండ్రెడ్ వేస్తే నేను టూ హండ్రెడ్ వేస్తా అంటూ టారిఫ్ల విషయంలో మోడీ ట్రంప్కి సవాల్ విసురుతూనే ఉన్నాడు. ట్రంప్ అమెరికా ప్రెసిడెంట్ అయిన దగ్గర నుండి అమెరికాలో ఏం చేశాడో తెలియదు కానీ తనకి నచ్చని, తన మాట వినని దేశాల మీద టారిఫ్ల మీద టారిఫ్లు వేసేస్తున్నాడు. ఆ విషయంలో మరీ ముఖ్యంగా ట్రంప్ ఇండియా మీదే చాలా దారుణంగా టారిఫ్స్ విధించాడు. ఇక ఇప్పుడైతే ఏకంగా ఇండియన్ ప్రొడక్ట్స్పై ఫైవ్ హండ్రెడ్ పర్సెంట్ టారిఫ్ చేస్తాను అని బెదిరిస్తూ ఇండియాని తన గుప్పెట్లో పెట్టుకోవడానికి ట్రై చేస్తున్నాడు. అయితే ట్రంప్ మోదీ గురించి, ఆయన స్ట్రాటజీ గురించి సరిగ్గా అర్థం చేసుకోలేక టారిఫ్స్ ఎక్కువగా వేస్తే మోదీ అమెరికా చెప్పినట్లే వింటాడు అనుకున్నాడు. కానీ America five hundred percent tariff వేస్తే ఇండియా థౌజండ్ పర్సెంట్ టారిఫ్ వేస్తుందని ఇండియా నుండి ఒక షాకింగ్ స్టేట్మెంట్ రాగా మోదీ ప్లాన్కి ట్రంప్కి మైండ్ బ్లాక్ అయిపోయింది. అయితే ఇండియాపై అమెరికా నిజంగానే ఫైవ్ హండ్రెడ్ పర్సెంట్ టారిఫ్ వేయనుందా? అందుకే మోదీ కూడా అమెరికాపై థౌజండ్ పర్సెంట్ టారిఫ్ వేయబోతున్నాడా? ఇప్పుడు ఏం జరగబోతోంది? ఈ టారిఫ్స్ వల్ల ఏ దేశానికి ఎక్కువ నష్టం అనే విషయాన్ని ఈ వీడియోలో మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, చాలా యూజ్ అయ్యే వీడియో. టారిఫ్ల విషయంలో రోజురోజుకి ట్రంప్ రెచ్చిపోతూనే ఉన్నాడు. అందులో మరీ ముఖ్యంగా ఇండియా మీద. తమ శత్రు దేశమైన రష్యా నుండి ఇండియా తక్కువ ధరకి ఆయిల్ కొంటూ ఉండడం అమెరికా సహించలేక ఇండియన్ ప్రొడక్ట్స్పై మొదట ట్వంటీ ఫైవ్ పర్సెంట్ టారిఫ్ని విధించింది. ఆ తర్వాత కూడా ఇండియా అమెరికా మాట వినకుండా రష్యాతో డీల్స్ కుదుర్చుకోవడంతో టారిఫ్ని మరింతగా అంటే ఫిఫ్టీ పర్సెంట్కి పెంచుతామంటూ బెదిరించింది. అలా ఇండియా మీద టారిఫ్స్ వేసినట్టే అమెరికా చైనా మీద కూడా ఒక రేంజ్లో టారిఫ్స్ వేసింది. దాంతో ఇండియా మరియు చైనాలు అమెరికాకి మరీ ముఖ్యంగా ట్రంప్కి బుద్ధి చెప్పాలని ట్రంప్ వేసే టారిఫ్లను లెక్క చేయకుండా ఇద్దరూ కలిసి రష్యాతో కలిసి డీల్స్ చేయడం ప్రారంభించగా ఈ ముగ్గురు కలిస్తే పరిస్థితులు దారుణంగా ఉంటాయని ట్రంప్ మళ్ళీ ఇండియాకి ఫేవర్గా మాట్లాడడం మొదలుపెట్టాడు. అయితే ట్రంప్ ఎన్ని చెప్పినా ఇండియా అమెరికా నుండి కాకుండా తక్కువ ధరకే రష్యా నుండి ఆయిల్ కొంటూ ఉండడంతో ట్రంప్ మళ్ళీ సీరియస్ అయిపోయి ఇండియాపై టారిఫ్లని ఒక రేంజ్లో పెంచేయబోతున్నాడు. అందుకోసమే ట్రంప్ అమెరికాలో Sanctioning Russia Act of twenty twenty five అనే కొత్త బిల్లును తీసుకురాబోతున్నాడు. ఈ బిల్ ప్రకారం రష్యా నుండి ఆయిల్, గ్యాస్ లేదా యురేనియం కొనుగోలు చేసే దేశాలపై America five hundred percent tariff అంటే పన్ను విధించే అవకాశం ఉంది. అయితే రష్యా నుండి తక్కువ ధరకి ఆయిల్ కొంటున్న దేశాల్లో చైనా, బ్రెజిల్లతో పాటు ఇండియా కూడా ఉండగా ఆ ఫైవ్ హండ్రెడ్ పర్సెంట్ టారిఫ్ అనేది ఇండియా మీద కూడా పడుతుంది. అయితే ఇండియా, చైనా, రష్యాలు కలిసి డాలర్కి ప్రత్యామ్నాయంగా బ్రిక్స్ కరెన్సీని తీసుకురాబోతున్నారని తెలిసి అలా చేస్తే హండ్రెడ్ పర్సెంట్ టారిఫ్ విధిస్తానని బెదిరించిన అమెరికా ఇప్పుడు ఏకంగా ఫైవ్ హండ్రెడ్ పర్సెంట్ టారిఫ్ విధించి ప్రపంచం మొత్తాన్ని షాక్ చేసింది.
ఇక ఈ విషయంగా ఇండియా అమెరికా మధ్య నెలకొన్న పరిస్థితుల గురించి అమెరికా వాణిజ్య శాఖ మంత్రి లూట్నిక్ మాట్లాడుతూ ఇండియా అమెరికాల మధ్య వాణిజ్య ఒప్పందం కుదరకపోవడం వల్లే అమెరికా ఇండియాపై ఇప్పుడు టారిఫ్స్ పెంచేసిందని, అందుకు కారణం మోదీనే అని చెప్పాడు. అలాగే ఈ విషయంగా మోదీ ట్రంప్కి ఫోన్ చేసి ఆయన మాట్లాడితే బాగుండేదని అతను చెప్పాడు. దాంతో అతను చెప్పిన మాటల్ని మన భారత విదేశాంగ శాఖ మంత్రి ఖండించింది. గత ఏడాది మోదీ ఈ విషయంగానే ట్రంప్తో ఏకంగా ఎనిమిది సార్లు ఫోన్లో మాట్లాడారని గుర్తు చేసింది. అలాగే ఈ మా దేశంలోని నూట నలభై కోట్ల మంది ప్రజల ఇంధన అవసరాలు తీర్చడమే మాకు ముఖ్యం కాబట్టి మాకు ఎక్కడా తక్కువ ధరకి ఆయిల్ దొరుకుతూ మేము అక్కడే కొంటామని అమెరికాకి స్పష్టం చేసింది. అయితే ఎప్పుడైతే అమెరికా ఇండియా మీద ఫైవ్ హండ్రెడ్ పర్సెంట్ టారిఫ్స్ విధించబోతుంది అనే న్యూస్ బయటకు వచ్చిందో ఇక అప్పటి నుండి ఈ టారిఫ్ల వల్ల మన దేశ ఆర్థిక వ్యవస్థపై, కంపెనీలపై తీవ్ర ప్రభావం చూపుతుందని భయపడి చాలామంది తమ షేర్లని అమ్మేస్తున్నారు. ఇక విదేశీ ఇన్వెస్టర్లు కూడా ఇండియన్ మార్కెట్ నుండి తమ డబ్బును వెనక్కి తీసుకుంటూ ఒక్కరోజే వేల కోట్ల రూపాయల విలువైన షేర్లని అమ్మేశారు. అలా టారిఫ్ న్యూస్లతో ఇండియన్ స్టాక్ మార్కెట్ కుప్పకూలిపోయింది. ఇక జనవరి తొమ్మిదిన అయితే మరింత దారుణంగా నెక్సెస్ సిక్స్ not five పాయింట్లు పడిపోవడంతో నిఫ్టీ కూడా భారీగా నష్టపోయింది. అలా ఆ వారం రోజులు స్టాక్ మార్కెట్ భారీగా క్రాష్ అవుతూ ఏకంగా రెండు వేల ఆరు వందల పాయింట్ల వరకు పతనమైంది. దీనివల్ల దాదాపుగా పదమూడు లక్షల కోట్ల రూపాయల వరకు ఇన్వెస్టర్ల డబ్బు ఆవిరైపోయింది. దాంతో మన ప్రధాని నరేంద్ర మోదీ అమెరికాకి, మరీ ముఖ్యంగా ట్రంప్కి అతని దారిలోనే బుద్ధి చెప్పాలని Trump five hundred percent tariffs వేస్తే ఇండియా అమెరికాపై థౌజండ్ పర్సెంట్ టారిఫ్ వేస్తుందని త్వరలోనే ఒక ప్రకటన చేయబోతున్నట్లు సమాచారం. అదే గనక జరిగితే ట్రంప్కి ఈ విషయం మైండ్ బ్లాంక్ అయ్యేలా చేస్తుంది. అయితే ఒకసారి మనం అమెరికాకి, అమెరికా ఇండియాకి ఏం ఎక్స్పోర్ట్ అండ్ ఇంపోర్ట్ చేస్తుందో చూద్దాం. ముందుగా ఇండియా విషయానికి వస్తే మన టీసీఎస్, ఇన్ఫోసిస్, విప్రో వంటి కంపెనీలు అమెరికా కంపెనీలకి సాఫ్ట్వేర్ సేవల్ని అందిస్తాయి. దీని ద్వారా మనకి చాలా డాలర్లు వస్తాయి. అలాగే ఇండియా అమెరికాకి జనరిక్ మెడిసిన్స్ని ఎక్కువగా సప్లై చేస్తుంది. అందుకే అమెరికా ప్రజల ఆరోగ్యంపై ఇండియన్ ఫార్మా కంపెనీల ప్రభావం చాలా ఉంది. వీటితో పాటు సూరత్లో సానబెట్టిన వజ్రాలు, బంగారం ఆభరణాలు, షర్ట్స్, జీన్స్, బెడ్షీట్స్, ఇంజనీరింగ్ వస్తువులు, యంత్రాల విడిభాగాలు, ఎలక్ట్రికల్ పరికరాలు, చేపలు, రొయ్యలు ఇండియా నుండి అమెరికాకి పెద్ద ఎత్తున ఎగుమతి అవుతున్నాయి. ఇక అమెరికా విషయానికి వస్తే గతంలో ఆయిల్ కోసం మన గల్ఫ్ దేశాలపై ఆధారపడే వాళ్ళం. కానీ ఇప్పుడు అమెరికా నుండి కూడా ఆయిల్ మన ఆయిల్ మరియు గ్యాస్ని ఎక్కువగా కొంటున్నాం. అలాగే అమెరికా నుండే యుద్ధ విమానాల ఇంజన్లు, డ్రోన్లు, కొన్ని రకాల ఆయుధాలు, బోయింగ్ కంపెనీ నుండి విమానాలు, కాలిఫోర్నియా నుండి బాదం పప్పు, high end electronics and machinery, ఖరీదైన కంప్యూటర్లు, మెడికల్ పరికరాలు, శాటిలైట్ పరికరాలు, లగ్జరీ కార్లు, వాచ్లని మనం అమెరికా నుండి దిగుమతి చేసుకుంటున్నాం. అలా ఇండియా అమెరికాకి సుమారు ఎనభై ఐదు నుంచి తొంభై బిలియన్ డాలర్ల విలువైన వస్తువుల్ని అమ్ముతుంటే మనం అమెరికా నుండి కేవలం నలభై ఐదు నుంచి యాభై బిలియన్ డాలర్ల విలువైన వస్తువుల్ని మాత్రమే కొంటున్నాం. అంటే అమెరికా జేబులో నుండి ఇండియాకి ఎక్కువ డబ్బులు వెళ్తున్నాయి.
అందుకే ట్రంప్ మా దగ్గర డబ్బులు సంపాదిస్తున్నారు కాబట్టి మాకు ఎక్కువ పన్నులు కట్టండి అని డిమాండ్ చేస్తున్నాడు. అయితే ట్రంప్ ఉన్న వాళ్ళ పలంగా ఇండియాపై ఫైవ్ హండ్రెడ్ పర్సెంట్ టారిఫ్ విధిస్తే ఇండియా నుండి అమెరికాకి వెళ్లే వస్తువుల ధరలు ఆరు రెట్లు పెరుగుతాయి. అంత రేటు పెట్టి అమెరికన్లు మన వస్తువులు కొనరు కాబట్టి మన కంపెనీలు అమెరికాకి తమ ప్రొడక్ట్స్ని ఎగుమతులు చేయడం పూర్తిగా మానేయాల్సి వస్తుంది. అలాగే మన IT రంగం కూడా బాగా దెబ్బతింటుంది. ఎందుకంటే ఇండియాలోని చాలా IT కంపెనీలు అమెరికా మార్కెట్ పైనే ఆధారపడి ఉన్నాయి. అండ్ మన సాఫ్ట్వేర్ కంపెనీల ఆదాయంలో fifty to sixty percent America నుండే వస్తుంది. కాబట్టి వాళ్ళకి పని తగ్గితే లక్షల మంది సాఫ్ట్వేర్ ఇంజనీర్ల ఉద్యోగాలు పోతాయి. అలాగే దారుణంగా పెరిగిన రేట్ల వల్ల మన వస్త్రాల మరియు వజ్రాల ఎగుమతి కూడా ఆగిపోతుంది. కాబట్టి తిరుపూర్, సూరత్ వంటి ప్రాంతాల్లోని లక్షల మంది కార్మికులు రోడ్డున పడతారు. ఇక ముఖ్యంగా మన స్టాక్ మార్కెట్ కుప్పకూలిపోతుంది. ఒక్క న్యూస్కే మార్కెట్ ఎంతలా డ్యామేజ్ అయిందో మనం చూసాం. అదే ఆ న్యూస్ నిజమైతే గనక మన నెక్సెస్ నిఫ్టీలు సగానికి పడిపోయిన ఆశ్చర్యం లేదు. దాంతో విదేశీ ఇన్వెస్టర్లు తమ డబ్బంతా వెనక్కి తీసేసుకుంటారు. కొన్ని రోజులకే రూపాయి విలువ డాలర్తో పోలిస్తే ఘోరంగా పడిపోయి వంద రూపాయలను ఈజీగా దాటేస్తుంది. అయితే అమెరికా ఇలా చేస్తే వాళ్ళకు కూడా కొన్ని నష్టాలున్నాయి. మనం ముందుగా చెప్పుకున్నట్లు అమెరికాలో వాడే చాలా మందులు భారత్ నుండే వెళ్తాయి. సో వాటిపై ఫైవ్ హండ్రెడ్ పర్సెంట్ పన్ను వేస్తే అమెరికాలో వైద్య ఖర్చులు తడిసి మోపుడవుతాయి. దాంతో అమెరికన్ ప్రజల నుండి ట్రంప్పై వ్యతిరేకత మొదలవుతుంది. అలాగే ఇండియా నుండి వెళ్లే తక్కువ ధర వస్తువులు ఆగిపోతే అమెరికాలో ద్రవ్యోల్బణం కూడా పెరుగుతుంది. ఇక మోదీ కూడా ఎలాగో అమెరికా మీద థౌజండ్ పర్సెంట్ టారిఫ్ వేస్తానంటున్నాడని న్యూస్ వస్తుంది కాబట్టి అదే గనక జరిగితే మనకంటే అమెరికానే ఎక్కువ నష్టపోతుంది. ఎందుకంటే అమెరికా నుండి మనం కొనే బోయింగ్ విమానాలు, యాపిల్ ఫోన్లు, బాదం పప్పుల మీద భారీగా రేట్లు పెరుగుతాయి కాబట్టి మన వాళ్ళు అమెరికా నుండి కాకుండా ఆయా వస్తువులను చైనా మరియు రష్యాల నుండి కొనడానికి ట్రై చేస్తారు. దాంతో అమెరికా వ్యాపార పరంగానే కాదు రాజకీయంగా కూడా దారుణంగా నష్టపోతుంది. అయితే ట్రంప్ చెప్తున్న ఫైవ్ హండ్రెడ్ పర్సెంట్ టారిఫ్ అనేది కేవలం వాణిజ్య చర్చల్లో లబ్ధి పొందడానికి అతను వేస్తున్న ఒక ప్రెజర్ టాక్టిక్ మాత్రమే అని, అమెరికా ఇండియా మీద నిజంగా ఫైవ్ హండ్రెడ్ పర్సెంట్ పన్ను వేసే అవకాశం చాలా తక్కువని, ఇప్పటికే ఇండియా రష్యా నుండి ఆయిల్ కొనడం కొద్దిగా తగ్గించింది కాబట్టి ఇండియాపై ఈ టారిఫ్ల ప్రభావం పెద్దగా ఉండకపోవచ్చని కొంతమంది నిపుణులు అభిప్రాయపడుతున్నారు. సో ఇది ఫ్రెండ్స్, మరి ఈ విషయంపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.